ప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
నమస్తే, welcome to AV news. CCI ఆధ్వర్యంలో పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి, అలాగే భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు ప్రారంభించారు. ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ గతంలో విధంగానే పత్తిని కొనాలని వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు తెలిపారని అన్నారు. అకాల వర్షాల వల్ల తేమ శాతాన్ని పెంచాలనే విషయంలో ప్రభుత్వ పరంగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తామని ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. రైతులు పత్తి మీద నలుపు తీసివేసి తీసుకొస్తే మంచి రేటు వస్తుందని ఎమ్మెల్యే తెలిపారు. అలాగే రైతులు తొందరపడకుండా ఓపికగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. అకాల వర్షాల కారణంగా వచ్చిన తేమను 20%కు పెంచి కొనాలని ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి సీసీఐని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పరకాల వ్యవసాయ market chairman Chandupatla Rajireddy, vice chairman Marupalli Ravinder, అలాగే పాలకవర్గ సభ్యులు, పరకాల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కట్కూరి దేవేందర్ రెడ్డి, పరకాల పట్టణ అధ్యక్షులు కొయ్యేడి శ్రీనివాస్, మాజీ మున్సిపల్ చైర్మన్ అనిత రామకృష్ణ, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు బొమ్మకంటి చంద్రమౌళి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు, వ్యవసాయ అధికారులు పాల్గొన్నారు.
ఎన్ని క్వింటాలు అవుతుంది ఇవి అయితే? సీసీఐ బెటర్ డైరెక్ట్ ప్లాట్ బుక్ చేసుకో. ఓకే సార్. అన్నా అన్న, అన్న కొంచెం వెనుకోబెట్టు. పోయింది.
15 నిమిషాలు ఆగి అరగంట తర్వాత చెప్తున్నా, నువ్వు బయలుదేరి అరగంట అయిపోయింది కదా.
అటునా.
మీరు జరగాలి.
చెప్పండి చైర్మన్ సాబ్ రా, వైస్ చైర్మన్ సాబ్ రా,
ఫోన్ ఫోన్ కిందకైనా పెట్టు, ఇట్లా మీదకైనా పెట్టుకో.
ఆర్డీఓ గారు, సిసిఐ మేనేజర్ గారు, డైరెక్టర్లు ముందుకు రామన్నా ముందుకు రాని అండి. ఏందా మహిళలు మంచి ఎంత బ్రహ్మాండంగా ఆడింది. కొంచెం వెనక్కి మొగోళ్ళు ఓడిపోయారు, మహిళలు ఓడిపోయారు. రండి తొందర రండి.
ఏసీబీ అయితే సిఐ అడుగుతారు ఇన్ఛార్జ్ రాలేదా?
ఏసీపీ గారు కనబడదు. ఏసీపీ గారు
మన వాళ్ళకే లేదంటే మనకు
తిరుపతనా? ఓ తిరుపతి మనవాడు ముందరికి పోతే అయిపోతుంది కదా.
ఇప్పుడు వస్తుంది కడి చేసేటప్పుడు కడి చేసేటప్పుడు ఇటు మూతి పెట్టి కొడుతున్నారు. మా వెంకటేష్
మిల్లర్ ఇస్తారేమో.
ఇంకా చేంజ్ కాలేదు.
రండి.
డైరెక్టర్లు అందరు నచ్చి వర్షం పడి కొట్టుమని రాదా?
ఓకే, వెనుక ఒక్క ఫోటో కొట్టే మా వీడియోలన్నీ ఖరాబ్ చేస్తావు. వీడియోలల్లో మొత్తం నీ ముచ్చట వస్తుంది.
చేయాల్సిందే. ఆ సర్వే రిపోర్ట్ను పంపించిన తర్వాత ఎకరాకు గంటకి రాష్ట్ర ప్రభుత్వము 10,000 పంపించడమే కాకుండా ఈవెన్ తడిసిన వడ్లున్నా కూడా వాటిని కూడా కొంత ఆరబెట్టుకుంటే తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కొనాలని చెప్పి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కొని వాటిని బాయిలర్ మిల్స్ కూడా వెంటనే పంపించి బాయిలర్ రైస్ను డెవలప్ చేయాలి అని అన్నారు. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఎక్కడన్నా ఎవరన్నా నష్టపోయిన రైతులు ఉంటే అధికారుల దృష్టికి రాకుంటే అధికారుల దృష్టికి తీసుకురండి, లేకుంటే మా దృష్టికి తీసుకురండి, తప్పకుండా దాన్ని కూడా కన్సిడరేషన్ తీసుకోవడం జరుగుతుంది. డిస్టిక్ యంత్రాంగాన్ని కూడా ఆదేశించడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు.
పూర్తి స్థాయిలో రోడ్ల విషయంలో కానీ, చెరువుల విషయంలో కానీ, రైతుల విషయంలో కానీ, ఇల్లు కూలిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఇల్లు కూల్చమని కానీ, పాక్షికంగా దెబ్బతిన్న ఇల్లు కూడా ఉన్నా కూడా వాటిని కూడా పూర్తి సమాచారం మనం మన గవర్నమెంట్ యంత్రాంగం మొత్తం వివరాలు సేకరణ చేస్తున్నారు. ఎక్కడైనా మిస్ అయినా అధికారుల దృష్టికి తీసుకురండి, మా దృష్టికి.
అన్నగారు, ఇప్పుడు గ్రామాలలో ఇప్పటికీ పత్తి, వరి నష్టపోయినటువంటి వాళ్ళ మీద వ్యవసాయ అధికారులు కానీ, సంబంధిత రెవెన్యూ అధికారులు కానీ రిపోర్ట్ ఏమి ఇవ్వట్లేదు.
ఏ వ్యవసాయాధికారులు తిరుగుతున్నారు అయిలే, అందరు తిరుగుతున్నారు.
మీరు ఏదన్నా ఒకటి నిర్దిష్టంగా చెప్పండి. నేను అందుగురించి అన్నాను, అధికారులు పూర్తి స్థాయిలో సర్వే చేస్తున్నారు, సమాచారం వస్తున్నది. ఎక్కడన్నా నిర్దిష్టంగా మీ దృష్టికి వస్తే ఇక్కడ ఉన్న ఆర్డీఓ గారికి చెప్పండి, ఏడీ గారికి చెప్పండి, అగ్రికల్చర్ ఏడీ గారికి చెప్పండి, మాకు కూడా చెప్పండి.
పలానా విలేజ్కు రాలేదు
నేను అందరూ అన్నాను, మనం జరుగుతలేదు అని చెప్పి రన్నింగ్ పాసింగ్ రీమార్క్ చేసేదానికన్నా నిర్దిష్టంగా చెప్పండి, ఇమ్మీడియట్గా చేస్తాను.
అయినా అన్ని గ్రామాలు పోతున్నారు. ఏఈఓలు మన డిస్టిక్ మొత్తం అందరు కూడా హార్టికల్చర్, రెవెన్యూ, అగ్రికల్చర్ వ్యవసాయ అధికారులు కూడా అందరూ కూడా అందులోనే మునిగేళ్ళు.
మీటింగ్లో ఎమ్మెల్యే గారు.
మొత్తం ఆదివారం కూడా తిరుగుతున్నారు.
ఓకేనా?
Thank you.
ఇంకేమైనా అడుగుతారా?
సార్, కపాస్ కిసాన్ యాప్ ఇచ్చింది కదా సార్, కొంతమంది రైతులకు చిన్న ఫోన్లు ఉన్నాయి, మరి వాళ్ళ పరిస్థితి ఏంది వాళ్ళకు?
ఇప్పుడు ఒకదాంట్లో ఒకటి మెర్చి చేయదు,
ఇది పత్తికి సంబంధించింది సార్.
నువ్వు మళ్ళాడు
కపాస్ కిసాన్ అని యాప్ ఉంది సార్, పత్తి అమ్మాలంటే అందులో.
ఓకే, నేను కాదంటలేనా. ఇక్కడ పత్తి కొనుగోలు కేంద్రము అంటే సిసిఐ ద్వారా కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఎప్పుడు కూడా November, October last week, November first week ఆ ప్రాంతంలో కొనుగోలు కేంద్రాలను మనం ప్రారంభించడం అనేది ఆనవాయితీ. అప్పటికే కొంత 1-2 పికింగ్స్ జరుగుతుంటాయి కనుక రైతులకు కొంత కన్వీనియంట్ ఉండడానికి ఆ విధంగా చేస్తాము. రెండోది, ఇవాళ సిసిఐ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్, మీ అందరికీ తెలుసు, కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా. వాళ్ళు ఈ పర్చేజింగ్ చేస్తుంటారు. అయితే కొంత బాధాకరమైన విషయం ఏంటంటే, ఉదయం రాత్రి ఒక మెసేజ్ వచ్చింది, ఎకరాకు 7 క్వింటాలు మాత్రమే సిసిఐ ద్వారా కొంటాము అని చెప్పి రావడం జరిగింది. ఇప్పుడు మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజే ఒక లెటర్ పెట్టడం జరిగింది, అంటే నిన్న 2వ తారీఖు నాడు. దీన్ని 7 క్వింటాలు కాకుండా 12 క్వింటాలు గతంలో ఎట్లుందో ఆ విధంగా కొనాలి అని చెప్పి. రెండోది వచ్చి తేమ విషయంలో ఈ మధ్యకాలంలో వచ్చిన వర్షాలు, అకాల వర్షాలు కూడా మనందరికీ తెలుసు. తేమ శాతం కూడా 12%, అంటే 8 నుండి 12% వరకు మాత్రమే యాక్సెప్టబుల్ కొనడం జరిగింది.
దానివల్ల రైతులు ప్రైవేటుగా అమ్ముకునే పరిస్థితి రావడం వల్ల 1000 నుండి 2000 రూపాయల వరకు వ్యత్యాసం వస్తుంది. దానివల్ల రైతులకు కూడా నష్టం జరుగుతుంది అనే ఉద్దేశంతో కనీసం 20% అన్నా తేమ అలౌ చేయాలి అని చెప్పి కూడా కేంద్రానికి సిసిఐ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. దాని మీద అయితే ఇప్పటివరకు ఎలాంటి నిర్ణయం జరగలేదు. అయినా మన ప్రభుత్వ పరంగా కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడానికి ఇంకా కృషి చేస్తూనే ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, రెండో విషయం ఏంటంటే రైతులను కూడా నేను విజ్ఞప్తి చేసేది, ఏమన్నా కొంత కాయ కానీ నలుపు యొక్క కాటన్ కానీ ఉంటే వాటిని వేరేసి తీసుకొచ్చడం వలన, సీసీఐకి తీసుకొచ్చడం వల్ల మంచి రేట్ వస్తుంది అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంతకుముందు కూడా మాట్లాడినప్పుడు ఏంటి అని అంటే, వాటితోటి వస్తేనే రేటు తక్కువైన మధ్య వాళ్ళకి రైతులకు లాభం అనే వర్షన్ కూడా ఒకటి మాట్లాడుతున్నారు. కానీ అది ఎప్పుడు కరెక్ట్ కాదు. అది మనం సిస్టంలో వచ్చే లబ్ధిని రైతుకు చెందే విధంగా వాళ్ళని అవేర్నెస్ చేయవలసిన అవసరం ఉంది. సరే, అకాల వర్షంతో వచ్చింది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా డిమాండ్ చేస్తున్నారు. కొంత నలుపు వచ్చిన దాన్ని కూడా సీసీఐ ద్వారా కొనుగోలు జరగాలి అని చెప్పి కూడా మనం డిమాండ్ చేస్తున్నాం. అంటే ఆ విధమైన డిమాండ్ చేయడం అనేది మన బాధ్యత. మనం కేంద్ర ప్రభుత్వం కూడా సీసీఐ కూడా తప్పకుండా కొనవలసిన బాధ్యత కూడా వాళ్ళ మీద ఉన్నది, కొనవలసిన అవసరం ఉన్నది. దాన్ని డిమాండ్ చేస్తూ రైతులు కూడా తొందరపడకుండా కొంచెం ఓపిక పట్టాలి అని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా గత సంవత్సరం వచ్చి 1,50,000 క్వింటాల్స్ ఇక్కడ పర్చేజింగ్ జరిగింది. ఇంకా కొంత ప్రైవేట్లో కూడా అదే స్థాయిలో కూడా, అంటే దగ్గర దగ్గర మోర్ దెన్ 70%, అంటే ఇక్కడ సీసీఐకి వచ్చిన దానికన్నా కూడా 70% వరకు ప్రైవేట్గా కూడా వ్యాపారం జరుగుతుంది అనేది కూడా మన దృష్టికి వచ్చింది. సాధ్యమైనంత వరకు సీసీఐ యొక్క సర్వీస్ను ఉపయోగించుకోవాలనేదే మీ ద్వారా నేను రైతులకు కూడా విజ్ఞప్తి చేస్తూ, మీ ద్వారా మరొకసారి సీసీఐని నేను డిమాండ్ చేస్తున్నాను. 12 క్వింటాల్స్ ఎకరాకు తీసుకోవడంతో పాటుగా గౌరవ వ్యవసాయ శాఖ మంత్రులు డిమాండ్ చేసినట్టుగా, రిక్వెస్ట్ చేసినట్టుగా 20% తేమను యాక్సెప్ట్ చేస్తూ ఈ అకాల వర్షాలలో నష్టపోయిన పత్తిని కూడా సీసీఐ తప్పకుండా కొనాలి అని చెప్పి కూడా నేను డిమాండ్ చేయడం జరుగుతుంది.
శాసనసభ్యులు ప్రకాష్ అన్న గారు, మార్కెట్ కమిటీ అధ్యక్షులు, కార్యవర్గం, అదేవిధంగా సిసిఐ మేనేజరు, అధికారులు, పత్రికా మీడియా సోదరులు అందరికీ నమస్కారాలు. ఈరోజు మన ప్రాంతం అంతా కూడా పత్తి వేసుకొని వరి పండించుకునేటువంటి రైతాంగం అంతా కూడా ఈ ప్రాంతంలో ఎక్కువ ఉన్నారు. అది ఈరోజు పత్తి పండించేటువంటి రైతాంగానికి కేంద్ర ప్రభుత్వం నిబంధనలు సడలించాలని ముఖ్యంగా మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు కేంద్ర ప్రభుత్వానికి సిసిఐకి తేమ శాతం 15 నుంచి 20%, 12 నుండి 20% ఉండాలని, అదేవిధంగా ఎకరాన 12 క్వింటాలు కొనాలని చెప్పి ప్రభుత్వ పరంగా కేంద్ర ప్రభుత్వం సిసిఐకి ఉత్తరం రాయడం జరిగింది. దీన్ని వెంటనే అమలు చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రైతులు 12 క్వింటాలే కాదు, ఇంకా 15 క్వింటాలు కూడా పండించేటువంటి రైతులు ఉన్నారు. ఆ రైతులు పరిస్థితి మరి ఎక్కడ అమ్ముకోవాలి? మీరు ఏదైతే సిసిఐ ద్వారా మీ యొక్క పంట దిగుబడి ఏ రకంగా వస్తుందో దాన్ని చూసి మీరు యొక్క వెసులుబాటు కల్పించాలి. కానీ ఈ 7 క్వింటాలే కొనాలని చెప్పే నిబంధనను ఎత్తివేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. తేమ శాతం కూడా పూర్తిగా మనకి ఈరోజు ఈ సీజన్లో వర్షాలు పడకుండా ఎక్కువ వానకాలం ఇప్పుడే రోహిణి కార్తె వచ్చినట్టుగా వర్షాలు పడుతున్నాయి. వర్షాలు పడడం వల్ల వరి దిక్కు నష్టపోయి కింద పడుతున్నది, పత్తి చేను మీదనే తడిసి ముద్దయితున్నది. రైతు పెట్టుబడి పెట్టి దిక్కుదోచని పరిస్థితిలో రైతాంగం ఉంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం వెంటనే సడలింపించి రైతును ఆదుకోవాల్సిందిగా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. వెంటనే కేంద్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్న మంత్రులు ఇద్దరు కూడా, కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఇద్దరు కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ యొక్క వెసులుబాటు కల్పించే విధంగా వాళ్ళ యొక్క బాధ్యత వహించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
సార్, యాప్కు సంబంధించి కసాన్.
రోహిణి తుఫాన్ వల్ల, నంద తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులది కూడా, అది మొక్కజొన్న కావచ్చు లేదా
Sriveda Web Solutions, SEO, social media, paid ads, website design and branding, all in one place.